పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు ఆ రోజున గాంధీ ఎక్కడ ఉన్నారు, ఏం జరిగిందో తెలుసుకుందాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదహైదు అన్నది అందరికీ తెలిసిందే. కానీ ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి వచ్చింది. అప్పటికే పదహైదు ఎంటర్ అయింది కాబట్టి ప్రతి ఏటా ఆ రోజున వేడుకలు చేసుకోవడం ఒక సంప్రదాయంగా ఉంది. ఇది ఇలా ఉంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజున ఏం జరిగింది, అసలు జాతిపితగా పేరు గడించిన మహాత్ముడు ఎక్కడ ఉన్నారు అన్నది ఎవరికైనా ఆసక్తిని కలిగించే అంశం. చరిత్ర గురించి, చరిత్రలో దాగిన నిజాల గురించి తెలుసుకోవాలని ఈ తరం ఎదురు చూస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ తరానికి దానికి దాని గురించి తెలియాల్సి ఉంది. దేశం అప్పటికి రెండు వందల ఏళ్ల పాటు దాస్య శృంఖలాల్లో మగ్గింది. స్వేచ్ఛావాయువులు తొలిసారి పీల్చుకుంటున్న తరుణం అది. దేశమంతా ఆ సంబరాలలో మునిగి మునిగి తేలుతున్న వేళ మహాత్మా గాంధీ కూడా ఉండాలి కదా. కానీ ఆయన ఈ సంబరాలలో ఎందుకు పాల్గొనలేదు అన్న ప్రశ్న మొదలై ఉత్పన్నమైంది. వాటికి ఒక జవాబు అయితే గాంధీ ఈ వేడుకల సమయంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున ఢిల్లీలో లేరు. ఆయన ఆ రోజు బెంగాల్లో ఉన్నారు. బెంగాల్లో నోవాఖలీలో ఉన్నారు. అప్పటికే దేశ విభజన గాయాలు చాలా పెద్దవిగా మారి బెంగాల్ అల్లకల్లోలమైంది. దాంతో గాంధీ హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలను అడ్డుకోవడం కోసం అక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ విధంగా ఆయన తొలి స్వతంత్ర వేడుకల్లో పాలు పంచుకోలేదన్నమాట. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన హత్య కావించబడ్డారు. కాబట్టి రెండవ వేడుకల నాటికి ఆయన లేకుండా పోయారు. మొత్తానికి చూస్తే ఆగస్టు పదహైదు వేడుకలలో గాంధీ ఎప్పుడూ పాల్గొనలేదు అనే విషయం తేటతెల్లమవుతుంది. సరే, దానికంటే ముందు ఆగస్టు పదహైదున స్వతంత్రం దేశానికి లభిస్తుందని తెలియగానే పండిట్ నెహ్రూతో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీకి ఒక లేఖ రాశారు, మీరు తప్పనిసరిగా వేడుకల్లో పాల్గొనాలని. దానికి గాంధీ బదిలిస్తూ హిందూ ముస్లింలు ఘర్షణలు పడుతున్న వేళ తాను సంబరాల్లో పాల్గొనలేనని చెప్పేశారు. ఈ ఘర్షణలు ఆపడానికి తన ప్రాణాలైనా ఇస్తాను అని కూడా ఆయన చెప్పారు. మరోవైపు చూస్తే దేశానికి తొలి ప్రధాని కాకుండానే జవహర్లాల్ నెహ్రూ స్వతంత్ర భారతదేశాన్ని ఉద్దేశించి ఒక చారిత్రాత్మక ప్రసంగం చేశారు. ట్రిస్ట్ విత్ డెస్టినీగా పేర్కొన్నారు ఆ ప్రసంగం. ఆ ప్రసంగంలో ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి వైస్రాయ్ లాంజ్ అంటే ఈరోజు ఉన్న రాష్ట్రపతి భవన్ నుంచి ఆ ప్రసంగాన్ని ఇచ్చారు జవహర్లాల్ నెహ్రూ. అలా నెహ్రూ చేసిన ఆ ప్రసంగాన్ని ప్రపంచమంతా ఎంతో ఆసక్తితో ఆలకించింది. కానీ మహాత్ముడు ఆ ప్రసంగం కూడా వినలేదు. గాంధీ ఆ రోజు తొమ్మిది గంటలకే నిద్రపోయారు. ఇది కూడా చరిత్రలో ఉంది. మరో చిత్రం ఏంటి అంటే దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వతంత్రం వచ్చింది అని మనం చదువుకున్నాం. అది నిజం. కానీ ఆ రోజుకి బ్రిటిష్ ప్రభువు మౌంట్ బాటన్ ఈ దేశంలోనే ఉన్నారు. పదహైదున ఆయన తన ఆఫీసులో యథాప్రకారం తన విధులను నిర్వహించారు. ఇక నెహ్రూ తన మంత్రివర్గం జాబితాను బాటన్కే ఇవ్వడం ఇక్కడ విశేషం. ఇక ఎర్రకోట వద్ద ప్రతి ఆగస్టు పదహైదుకి జాతీయ జెండా ఎగరవేయడం ఆనవాయితీ. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున అది జరగలేదు. దీనికి సంబంధించి లోక్సభ సెక్రటరియట్ రికార్డుల ప్రకారం చూస్తే ఆగస్ట్ పదహారున ఎర్రకోట వద్ద నెహ్రూ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఇక భారత్కి స్వతంత్రం ఎలా వచ్చింది అంటే అమరవీరుల పోరాటాలు, త్యాగాలు అని అందరికీ తెలిసినవే. వీటితో పాటు అప్పటికే రెండవ ప్రపంచ యుద్ధం జరగడం, ప్రపంచవ్యాప్తంగా బ్రిటిష్ వారికి ఎదురుగాలులు వీచడం, ముఖ్యంగా హిట్లర్ లాంటి నియంతతో సుభాష్ చంద్రబోస్ లాంటి వ్యక్తులు చేతులు కలిపి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయడం, ఇవన్నీ కూడా ముఖ్య కారణాలుగా చరిత్ర చెబుతుంది. ఆ విధంగా చూస్తే బ్రిటిష్ వారి వర్షన్ వేరేగా ఉంది. ఆనాటి భారత viceroy Lord Mountbatten press secretary Campbell Johnson చెప్పిన వివరాల ప్రకారం మిత్రదేశాల సేనల ముందు జపాన్ లొంగిపోయి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టుకు రెండేళ్లైన సందర్భంగా భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలని నిర్ణయించారని రాసుకున్నారు. అయితే మిత్రదేశాల సేనల ముందు జపాన్ లొంగిపోయింది పంతొమ్మిది వందల నలభై ఏడుకి రెండు సంవత్సరాలు అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి నాలుగు, యాభై ఒకటికి ఆరు సంవత్సరాలు అవుతాయి. కానీ తదనంతర కాలంలో ఏ దేశానికి స్వతంత్రం ఇవ్వలేదు బ్రిటిష్ వాళ్ళు. నేటికి బ్రిటిష్ చెరలో ఉన్న అనేక ద్వీపాల గురించి మనకు తెలుసు. అయితే బ్రిటిష్ లేదా అమెరికా లాంటి దేశాలే ప్రపంచంపై ఆధిపత్యాన్ని చాటుతున్న విషయం తెలిసిందే. అంటే బ్రిటిష్ ప్రభువులు తమ మనసు మార్చుకుని భారత్ని వీడిపోవడానికి తామే నిర్ణయించుకున్నారు అన్నది దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మరో తమాషా ఏంటి అంటే ముందు అఖండ భారత్ విడిపోయి భారత్ పాకిస్తాన్ అయింది. ఆ తర్వాత రెండు దేశాల మధ్య సరిహద్దు రేఖలను నిర్ణయించారు. అలా చూస్తే ఆగస్టు పదహైదు వరకు భారత్ పాక్ మధ్య సరిహద్దు రేఖను నిర్ణయించనే లేదు. దానిని ఆగస్ట్ పదిహేడున రాడ్ క్లిఫ్ లైన్గా ప్రకటించారన్నది చరిత్ర చెబుతున్న వాస్తవం.
ఇక దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగష్టు పదహైదున స్వతంత్రం వచ్చింది. కానీ జాతీయ గీతం అయితే అప్పటికి లేదు. నిజానికి చూస్తే జనగణమన గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదకొండులోనే రాశారు. అది పంతొమ్మిది వందల యాభైలో జాతీయ గీతం అనే గౌరవాన్ని పొందింది. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు జాతీయ గీతం అనేదే లేదు. ఫ్రీడమ్ ఫైట్లో ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క స్లోగన్ తీసుకున్నారు. ఆజాద్ హింద్ ఫౌజ్ లాంటి స్లోగన్తో సుభాష్ చంద్రబోస్, వందే మాతరం స్లోగన్తో మరికొంతమంది, ఇలా వివిధ రకాల స్లోగన్స్ తీసుకొని నాయకులు స్వతంత్ర సమరంలో పాల్గొన్నారు. అయితే జాతీయ గీతాన్ని జనగణమన గేయాన్ని జాతీయ గీతంగా అప్పటికి ప్రకటించలేదు. అలా దానిని మనం అధికారికంగా తర్వాత కాలం నుంచి వినియోగిస్తున్నాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆగష్టు పదహైదున భారత్తో పాటు మరో మూడు దేశాలు కూడా స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాయి. అందులో దక్షిణ కొరియా జపాన్ నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగష్టు పదహైదున స్వతంత్రం పొందింది. అంటే ఇది భారత్ కంటే రెండేళ్ళు ముందన్నమాట. అలాగే బహ్రెయిన్కు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఆగష్టు పదహైదున బ్రిటన్ నుంచి విముక్తి లభించింది. ఇక కాంగో పంతొమ్మిది అరవై ఆగష్టు పదహైదున ఫ్రాన్స్ నుంచి స్వతంత్రం పొందింది. అలా చరిత్రలో ముడిపడి ఈ తరానికి తెలియాల్సిన అనేక అంశాలు ఉన్నాయి. అవి ఆసక్తిగాను, విజ్ఞానాన్ని అందించేవిగాను, ప్రజలలో యువతలో చైతన్యాన్ని పెంపొందించే విషయాలుగాను ఉన్నాయి.